హాయ్ హలో నమస్తే welcome back to Surat Bombay discount store ఈ రోజు మీ ముందుకు రాబోతుంది ఒక సూపర్ సర్ప్రైజింగ్ ఆఫర్ అండి సో ఈ ఆఫర్ మామూలుగా ఉండదు చాలా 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 స్పెషల్ గా ఉంటుంది సో ఈ ఆఫర్ లో మీకు ఏం రాబోతున్నాయి ఏం ఇవ్వబోతున్నాం సో చాలా అంటే చాలా చాలా స్పెషల్ వెరైటీస్ అయితే ఇవ్వబోతున్నాం సో ఈ రోజు స్పెషల్ ఆఫర్ ఏంటనుకుంటున్నారా సో మీరు చూస్తున్నారు కదా పట్టు సెలెక్షన్ సో ఈ పట్టు శారీస్ యాక్చువల్ ప్రైస్ ఇప్పుడు కూడా మార్కెట్ ప్రైస్ నడుస్తున్న ప్రైస్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ సిక్స్ హండ్రెడ్ దాకా ఉంది సో మీకు ఒక సర్ప్రైజింగ్ ప్రైస్ లో ఇవ్వబోతున్నాను సో మన వీడియోలోకి వెళ్లే ముందు కొత్తగా ఎవరైనా షాప్ విజిట్ చేయాలి అనుకుంటే మన షాప్ అడ్రస్ ఇది రంజాన్ స్పెషల్ కింద ఇస్తున్నానండి పట్టు చీరలు చాలా చాలా స్పెషల్ ఆఫర్ సో మన షాప్ ఎక్కడ ఉంటుంది ఏంటి అనుకుంటున్నారా మనది కంప్లీట్ గా సూరత్ వాళ్ళ షాప్ అండి మన షాప్ వచ్చేసి గుంటూరులో ఉంటుంది సిటీ మార్కెట్ లో సో బస్ స్టాండ్ కి రైల్వే స్టేషన్ కి దగ్గరలోనే ఉంటుంది గుంటూరులో ఉంటుంది సిటీ మార్కెట్ లో ఉంటుంది చక్కగా మీకు కాల్స్ అని ఒక నెంబర్ ఇస్తా ఏమైనా డౌట్స్ ఉంటే దానికి ఫోన్ చేసి మీ డౌట్స్ ఏమన్నా కూడా క్లారిఫై చేసుకోవచ్చు సో ఆన్లైన్ నెంబర్స్ మాత్రం కాల్ చేయొద్దండి కాల్స్ సపరేట్ నెంబర్ ఇస్తే దానికి ఫోన్ చేయండి సో ఈ రోజు స్పెషల్ వీడియో అయితే స్టార్ట్ చేద్దాం సో ఈ రోజు పట్టు కలెక్షన్ ఏంటని ఎదురు చూస్తున్నారు కదా చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ సో ఈ ఐటమ్ అంతా కూడా మీకు రాబోతుంది just three forty nine rupees లో మాత్రమే ఈ ఐటమ్ మాత్రం చాలా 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 స్పెషల్ గా ఉంటుంది ఈ ఐటమ్ సో లిమిటెడ్ కస్టమర్ మరి ఎంతమంది ఈ అదృష్టం సో ఒక బండిల్ కొనుక్కున్న వాళ్ళకి కొంచెం అదృష్టం రెండు బండిల్స్ కొనుక్కున్న వాళ్ళకి ఇంకా అదృష్టం సో పది బండిల్స్ కొనుక్కున్న వాళ్ళకి ఇంకా చాలా చాలా అదృష్టం సో ఈ సంక్రాంతికి ఎంత సంపాదించారో దసరాకి ఎంత సంపాదించారో నాకు తెలీదు ఈ ఐటెంలో మాత్రం రంజాన్కి ఫుల్ గా సంపాదించండి చాలా స్పెషల్ ఆఫర్ లో చాలా స్పెషల్ ఐటమ్ ఇస్తున్నాం సో వీడియోలోకి వెళ్ళిపోదాం అసలు ఈ ఐటమ్ ఏంటో మనం అయితే చూసేద్దాం వెళ్ళిపోదాం చూసేద్దాం ఈ ఐటమ్ ఏంటి అనేది సో ఒక్కొక్క బండిలో నుంచి ఒక్కొక్క శారీ ఓపెన్ చేసి సో ఒక బండిల్ అండి చూడండి ఇట్లా ఒక బండిల్ ఉంటుంది కదా సో ఈ బండిల్లో పన్నెండు శారీస్ ఉంటాయి ఒక బండిల్లో పన్నెండు శారీస్ ఉంటాయి సో ఒక్కొక్క దాని ప్రైస్ వచ్చేసరికి త్రీ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది అంటే మూడు వందల యాభై రూపాయలు పడుతుంది ఇట్లా ఫుల్ బండిల్ తీసుకోవాలండి మళ్ళీ ఈ ఫుల్ బండిల్లో నాకు ఆరు ఇవ్వండి ఎనిమిది ఇవ్వండి ఐదు ఇవ్వండి అంటే ఇవ్వరు మినిమం అయితే ఒక బండిల్ ఖచ్చితంగా తీసుకోవాల్సిందే సో ఒక బండిల్ తీసుకున్న వాళ్ళకి పన్నెండు ఇంటూ మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు ప్రైస్ అనేది ఉంటుంది సో మరి ఈ బండిల్లో ఏం ఐటమ్స్ ఉంటాయి ఏం మోడల్స్ ఉంటాయి చూద్దాం ఒక్కొక్క ఐటమ్ కూడా మీకు తీసి చూపిస్తా యాక్చువల్గా ఈ ఐటమ్ వచ్చేసరికి ఇప్పటికీ కూడా స్టిల్ మార్కెటింగ్ ప్రైస్ ఎంత ఉంది మూడు వం- ఐదు వందల యాభై రూపాయలు ఆరు వందలు ఉంది హోల్సేల్ ప్రైసే ఉంది సో దీంట్లో మిస్టేక్స్ ఏమీ ఉండవండి డ్యామేజ్ ఏమీ ఉండవు మిస్ప్రింట్స్ ఏమీ ఉండవు fresh stock fresh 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 stock ఒకవేళ ఏదైనా పొరపాటున వస్తే మీరు దాన్ని అడ్జస్ట్మెంట్ చేసి అమ్ముకోవడం తప్పితే no return no exchange offer item చూడండి ఐటమ్ వచ్చేసరికి త్రీ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది ప్యూర్ ఒరిజినల్ పట్టు ఐటమ్ అండి సో ఇవంతా కూడా ఇప్పటికీ మార్కెట్ ప్రైస్ సిక్స్ హండ్రెడ్ నడుస్తుంది సో మరి ఇలాంటి మోడల్స్ వెరైటీస్ మీరు డైలీ వీడియో రూపంలో చూడాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మాక్సిమం అవకాశం ఉంటే షాప్కి రండి షాప్కి రావడం కుదరకపోతే ఆన్లైన్లో చక్కగా ఆర్డర్ పెట్టుకోండి సో ఈ ఐటమ్ ఎలా వస్తుంది సో నేను చూపిస్తాను బ్యాక్ సైడ్ ఇప్పుడు ఈ ఐటమ్ ఎలా వస్తుంది ఏంటనేది నేను చూపిస్తాను చూడండి పళ్ళు బ్లౌజు మొత్తం కూడా వివరంగా క్లారిటీగా చూపిస్తాను మీకు ఐటమ్ ఎలా వస్తుంది ఏంటి అనేది సో చూడండి పళ్ళు పార్ట్ పళ్ళు. సో శారీ అంతా కూడా కంప్లీట్ గా ఫుల్ డిజైన్, ఫుల్ వీవింగ్ వస్తుందండి. శారీ అంతా కూడా కంప్లీట్ గా ఫుల్ వస్తుందా, నీట్ గా వస్తుందా? ఫుల్ డిజైన్, ఫుల్ వీవింగ్ వస్తుంది. బ్లౌజ్ కూడా అండి, ఇదిగోండి బ్లౌజ్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ అనమాట. సో బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్. సో మీకు వచ్చే పన్నెండు శారీస్లో ఇలాంటివి పన్నెండు శారీస్ ఉంటాయి. కానీ మన లెక్క ప్రకారం అయితే పన్నెండు కాదండి, ఎన్ని తీసుకుంటే అంత లాభం అనమాట. ఎన్ని బండిల్స్ తీసుకుంటే అన్ని అంత లాభం వస్తుంది. దగ్గర చూసుకోండి, చాలా స్పెషల్ ఐటమ్స్ ఉంటాయి అన్నీ కూడా. సో ఈ సంక్రాంతికి, మరి సంక్రాంతికి, దసరాకి, మరి వ్రతాలు వాటికి మీరు ఎంత సంపాదించారో, ఎంత వ్యాపారం చేశారో నాకైతే తెలియదు. ఈ రంజాన్కి మాత్రం సూపర్ ఒక స్పెషల్ ఐటమ్ ఇస్తున్నా, స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. Just three forty nine rupees మాత్రమే. స్టాక్ అయితే ఇదే ఉందండి, లిమిటెడే ఉంది స్టాక్ అయితే లిమిటెడ్. ఇది ఎంత స్టాక్ చూపించి లిమిటెడ్ అనుకుంటున్నారు అంటున్నారా? ఇది చాలా లిమిటెడ్ స్టాకే అనుకోవాలి. మనకు వచ్చే కస్టమర్ని బట్టి, మనకున్న కస్టమర్లను బట్టి ఇది చాలా తక్కువ స్టాకే. జస్ట్ వన్ అవర్లో కూడా అయిపోయే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో ఆన్లైన్లో కావాలనుకుంటే మాత్రం చాలా ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి, ఓకేనా? ఒక బండిల్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి, పన్నెండు ఇంటూ మూడు వందల యాభై రూపాయలు. కానీ ఎన్ని బండిల్స్ తీసుకుంటే అంత లాభం మీ దగ్గరికి వస్తుంది. సో మినిమం ఒక బండిలో, ఆ తర్వాత మీ ఇష్టం, రెండు కావాలా, ఐదు కావాలా, పది కావాలా, వంద కావాలా, మీ చాయిస్, ఓకేనా? ఇట్లా ఇట్లా వస్తాయి అనమాట. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూపిస్తాను మీకు. సో పన్నెండు శారీస్లో నుంచి ఇంకొక ఐటమ్ చూపిస్తున్నాను మీకు. ఇవన్నీ మీకు ఆల్రెడీ తెలుసు. ఒకవేళ ఇప్పుడు కూడా చాలామంది కొంటూనే ఉన్నారు. ఆరు వందలు, ఆరు వందల యాభై రూపాయలు పెట్టి హోల్సేల్లో. మొత్తం ఫుల్ హెవీగా వస్తుంది. Just three forty nine rupees మాత్రమేనండి. సో ఇది మామూలు ఆఫర్ కాదు, lucky chance offer. Lucky chance అంటాం కన్నా ఆఫర్కే ఆఫర్. ఇది ఆఫర్ కూడా చాలా ఈర్షపడిద్ది ఇలాంటి ఆఫర్ కనుక ఇస్తే. సో చూడండి, దగ్గరికి చూపించు. సో చాలా స్పెషల్గా ఉంటుంది. హెవీ బార్డర్ కానీ, డిజైన్ కానీ, పళ్ళు కానీ చాలా హెవీగా ఉంటుంది. ప్రతిదీ చీర జాకెట్ వస్తుందండి. ఒక బండిల్లో నేను చూపించే శారీస్లో ఇలాంటి వాటిలో నుంచి పన్నెండు శారీస్ వస్తాయి, ఓకేనా? సరే, ఈ బండిల్లో ఒక రెండు శారీస్ చూసాం కదా, చూడండి మొత్తం కూడా చూడండి కలెక్షన్ ఇట్లా మొత్తం కూడా స్పెషల్సే, ఏది కూడా అసలు తీసేయడానికి ఉండదండి. చాలా స్పెషల్, చాలా స్పెషల్గా ఉంటాయి అన్నమాట. చూడండి ఈ బండిల్ ఎలా వస్తుంది. So next bundle, so next బండిల్లో నుంచి ఒక శారీ తీసి చూపిద్దాము. సో ఇంతకుముందు ఒక బండిల్ కంప్లీట్గా ఓపెన్ చేసాము, ఇప్పుడు ఇంకొక శారీ కూడా ఓపెన్ చేసి చూపిద్దాము. ఇట్లా వస్తాయండి బండిల్స్ నుంచి ప్రతి ఐటమ్ కూడా అద్భుతంగా ఉంటుంది. ప్రతి ఐటమ్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. So next design. So ఇవన్నీ కూడా మనం ఇస్తున్న ప్రైస్ అండి just three forty nine rupees మాత్రమే, కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఒక బండిల్లో పన్నెండు పీసెస్ ఉంటాయండి, పన్నెండు తీసుకోవాలన్నమాట. చాలా హెవీ ఐటము, చాలా స్పెషల్ ఐటము, అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఇంకా ఏమొస్తాయి ఇలాంటి వాటిల్లో నుంచి చూడండి, ఈ బండిల్లో ఏం డిజైన్స్ ఉన్నాయి చూడండి.
ఈ బండిల్లో ఇట్లా అన్ని స్పెషల్స్, అన్ని హెవీ ఐటమేనండి. సో ఒక్క ఐటమ్ కూడా దీంట్లో మీకు నో ఛాన్స్ అనమాట. ప్రతి ఛాన్స్ ఐటము ప్రతిదీ కూడా హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ లాభాలు ఇచ్చిపోయే ఐటమ్స్ ఇవన్నీ కూడా. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. మొత్తం పన్నెండు శారీస్ చూపిస్తాను మీకు. మూడు చూపించామా? మూడు చూపించాం. ప్రతి బండిల్లో కూడా అన్ని స్పెషల్స్ ఉంటాయి. పన్నెండు శారీస్ చూపిస్తానండి. సో ఇలా బండిల్లో నుంచి పార్సిల్ వచ్చేస్తుంది మీకు. ఒక ఒకటి బుక్ చేసుకుంటే ఒక బండిల్, రెండు చేస్తే రెండు, మళ్ళీ దీంట్లో నుంచి సపరేట్ చేయడం, మళ్ళీ మిక్స్ చేయడం అలా ఏముండదు. కంపెనీ నుంచి మనకి ఎలా వచ్చినాయో సో మీకు కూడా యాజ్ టీజ్గా అలానే పంపించేస్తాను అనమాట. చూడండి, దీంట్లో అయితే ఇంకా స్పెషల్ మ్యాచింగ్ ఉంది. చూడండి, ఈ మ్యాచింగ్ ఇంకా స్పెషల్ మ్యాచింగ్ ఉంది. సో అన్నీ కూడా స్పెషల్ ఆఫర్స్లో ఇస్తున్నానండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది నెక్స్ట్ డిజైన్ చూసారా ఎంత. సో మీరు మాత్రం ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు మాత్రం ఈజీగా సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్కి ఈజీగా అమ్మ అమ్మచ్చు, ఈజీగా అమ్మచ్చు. సో దయచేసి ఇలాంటి ఐటమ్స్ తీసుకెళ్ళి మాత్రం మీరు తక్కువ రేటుకి అసలు అమ్మొద్దు. నేను ఇస్తున్నా మీకోసం, మన సబ్స్క్రైబర్స్ కోసం, మన షాప్ అంటే ఇష్టపడే వాళ్ళ కోసం, మన వాళ్ళ కోసం నేను ఇస్తున్న స్పెషల్ ఆఫర్, స్పెషల్ ప్రైస్ అనమాట. Just three forty nine rupees. మీరు మాత్రం ఖచ్చితంగా ఎక్కువ ప్రైస్కి అమ్ముకోండి, తక్కువ ప్రైస్కి మాత్రం దయచేసి అమ్మద్దు. చూడండి, మొత్తం కూడా స్పెషల్ ఉంటుంది అనమాట. చాలా స్పెషల్గా ఉంటాయి డిజైన్స్, అన్ని హెవీ ఐటమ్స్ ఏనండి. సో ఇది ఎప్పుడన్నా ఒకసారి వస్తుంది, లక్కీ ఛాన్స్ కూడా కాదు, ఇది అంతకన్నా ఎక్కువ లక్కీ ఛాన్స్ అనుకోవాలి. ఎందుకంటే ఎప్పుడైనా ఒకసారి మాత్రమే ఇలాంటి ఐటమ్స్ మన దగ్గరికి వస్తాయి. సో అదే ఐటమ్స్ మీకు కూడా ఇచ్చేస్తున్నాను. యాక్చువల్గా షోరూంలో సేమ్ ఇవేనండి, పన్నెండు వందలు వన్ ప్లస్ వన్, పదమూడు వందలు వన్ ప్లస్ వన్ పెట్టేది సేమ్ ఐటమే. వాళ్ళు అట్రాక్షన్ చేసేది కూడా జనాల్ని ఇలాంటి ఐటమ్ పెట్టే. సో మీరు మాత్రం ఖచ్చితంగా ఎక్కువ ప్రైస్కి అమ్మకండి, దయచేసి తక్కువ ప్రైస్కి మాత్రం అమ్మద్దండి ఈ ఐటమ్స్. సో తక్కువ ప్రైస్కి అమ్మి మా వాల్యూ మాత్రం చెడగొట్టద్దు. చూడండి నెక్స్ట్ ఐటమ్, అన్నీ కూడా స్పెషల్గా ఉంటాయి. చెప్పా కదా మొత్తం కూడా స్పెషల్గా ఉంటాయని. సో జస్ట్ నేను ఇస్తున్న price three forty nine rupees మాత్రమే, కేవలం కేవలం త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. మినిమం ఒక బండిల్ అయితే తీసుకోవాలండి. చూసారా, నేను ఆప్షన్ కూడా సింపుల్గా పెడుతున్నాను. ఏం పెడుతున్నాను, జస్ట్ వన్ బండిల్ తీసుకున్నా చాలు. కానీ మీరు వన్ బండిల్ కన్నా కూడా అవకాశం ఉంటే, చాయిస్ ఉంటే, మీ దగ్గర మనీ అడ్జస్ట్మెంట్ ఇబ్బంది లేకపోతే మాత్రం రెండు తీసుకున్నా, నాలుగు తీసుకున్నా, పది తీసుకున్నా, ఎన్ని తీసుకుంటే అంత లాభం వస్తుంది. ఇది మాత్రం ఖచ్చితంగా చెప్తాను. సో ఈ ఆఫర్ని మాత్రం ఎవ్వరు అస్సలు వదులుకోవద్దు. Just three forty nine rupees మాత్రం. చూస్తున్నారు కదా డిజైన్స్, మోడల్స్, వెరైటీస్ ఎలా ఉన్నాయో. మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకి ఇంపాసిబుల్ ప్రైస్ అండి, మీకు ఎక్కడ దొరకని ప్రైస్ ఇవన్నీ కూడా. సో మరి కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మోడల్స్, ఇలాంటి వెరైటీస్, ఇలాంటి అప్డేట్స్ డైలీ మీకు వస్తూనే ఉంటాయి అన్నమాట. సో ఎవరైనా షాప్ విజిట్ చేయాలంటే మన షాప్ అడ్రస్ వచ్చేసి గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్లో ఉంటుంది. Surat and Bombay discount store మన షాప్ పేరు. ఇవే కదండి మన దగ్గర డైలీ వేర్ శారీస్, పట్టు శారీస్, ఇంకా కాటన్ శారీస్, లంగా ఓని సెట్స్, పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, టాప్స్, లంగాలు, western wears, inner wears, jeans, jeggings. ఒక ఐటమ్ ఉంది ఒక ఐటమ్ లేదనుకుంటా ప్రతి ఐటమ్ మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ బండిలో నుంచి మరొక ఐటమ్ చూద్దాం. చూడండి, ఇది పేస్టల్ కలర్స్, పేస్టల్ కలర్స్ కూడా ఉన్నాయి అనమాట మొత్తం. ఇందా మీరు చూసిన దాంట్లో కలర్, ఇందా మీరు ఒక కలర్ చూసారు కదా, ఇది పేస్టల్ కలర్స్, పేస్టల్ ఐటమ్స్ చాలా ఉన్నాయి. ఇది ఒక కలర్ చూడండి, ఇది ఒక ఐటమ్, ఫ్లవర్ డిజైన్ చూడండి ఎంత బాగుందో మ్యాచింగ్. ఈ టైప్ తీసామా తీయలేదుగా, ఫ్లవర్ మ్యాచింగ్ చూడండి, ఫ్లవర్ మ్యాచింగ్ అన్నీ కూడా ఇలా సర్ప్రైజింగ్ కలెక్షన్ ఉంటుంది. సో ఎక్కడ మార్కెట్లో దొరకని, ఎక్కడ ప్రైస్ ఇస్తున్నాను, ఎక్కడ దొరకని ఐటమ్ ఇస్తున్నాను, అది కూడా ఒక సూపర్ ప్రైస్లో ఇస్తున్నాను. Just three forty nine rupees మాత్రమే. మధ్యలో కట్ చేసి చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ కలెక్షన్. ఇంకా మన దగ్గర చీరలు ఇవే కాదండి, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, టవల్స్, లెగ్గిన్స్, లుంగీలు, టవల్స్. నెక్స్ట్ ఇంకా వచ్చేసి పట్టు చీరల్లో అయితే ఫ్యాన్సీ చీరల్లో, కాటన్ చీరల్లో లెక్కలేనన్ని వెరైటీస్, లెక్కలేనన్ని వెరైటీస్ చూడండి. మొత్తం కూడా daily wear saris, cotton saris చూడండి ఫుల్ లెంత్. నెక్స్ట్ ఆఫర్ ఐటెంలో క్యాటలాగ్స్ ఇవే కాదండి, ఇంకా చాలా స్పెషల్ క్యాటలాగ్స్, ఇంకా మంచి మంచి వెరైటీస్, మంచి మంచి వెరైటీస్. సో కాటన్లో కూడా ఇంకా చాలా రకాలు. So full of stock, full of varieties అయితే మన దగ్గరకు వచ్చేసినాయి అండి. సో చాలా రకాల మోడల్స్, వెరైటీస్, అన్ని అప్డేట్స్ రెడీగా ఉంటుంది మన షాపు. సో మీరు చాలా సబ్స్క్రైబ్ చేసుకుంటే డైలీ అప్డేట్ రూపంలో అందిస్తాను, డైలీ చూడొచ్చండి. డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను. ఎవరైనా మన surat గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, చక్కగా మన surat గ్రూప్లో జాయిన్ అవ్వండి, మన డైలీ అప్డేట్ చెక్ చేసుకోండి. నెక్స్ట్ ఇవే కాకుండా ఇంకా మన దగ్గర ఏందో టాప్స్, టాప్స్లో వంద రూపాయలు స్టార్టింగ్ అండి, వెయ్యి రూపాయలు దాకా ఉంటాయి. Tops, leggings, inner wears, jeggings, westerns, jeans, jeans మీద tops, next two piece, three piece sets, party wears అన్ని అన్ని కూడా అవైలబుల్ ఉంటాయి అనమాట మన దగ్గర. సో ఈ ఐటెంలో నుంచి మీకు ఒక ఫైవ్ సిక్స్ శారీస్ చూపించు కదా, ఇంకొన్ని శారీస్ చూద్దాం. ఇంకా మీకు వచ్చే పన్నెండు చీరల్లో ఇంకా ఏం వెరైటీస్ ఉంటాయి చూద్దాం ఒకసారి. చూడండి, ఇది ఇంకా క్లాసీగా ఉంది. సో ఇలాంటి వాటి కోసం అయితే కస్టమర్స్ ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటారు ఇలాంటి క్లాసీ కలర్. ఎందుకంటే రెడ్లు, మెరూన్లు, పింక్ రెగ్యులర్గా వస్తాయి. ఇలాంటి క్లాసీ కలర్స్ మాత్రం ఎప్పుడైనా ఒకసారి స్పెషల్గా ఇస్తాడు. చూడండి ఎంత క్లాసీగా ట్రెండీగా ఉందో. సో చూడండి మీకు వచ్చే బండిల్స్లో నుంచి అన్నీ కూడా అన్నీ కూడా ఇలాంటి స్పెషల్సే వస్తాయండి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు ఈ స్పెషల్ ఆఫర్ని, ఈ స్పెషల్ వెరైటీస్. పేస్టల్ కలర్స్ మస్తుంది. ఈ ఈ సెట్ మాత్రం చాలా చాలా స్పెషల్గా ఉంది. పైతాని చూసారా, ఇది కూడా అద్భుతంగా ఉంది ఐటమ్ వచ్చేసరికి. సో ఇప్పుడు ఒక క్లారిటీ వచ్చి ఉంటుందండి మీకు ఏ ఐటమ్స్ రాబోతున్నాయి మీ దగ్గరికి, ఏ ఐటమ్స్ నేనైతే ఇవ్వబోతున్నాను అనేది. సో ఇప్పటికీ చాలా మంది కొంటూనే ఉన్నారు హోల్సేల్లో. సెట్ వైజ్ తీసుకోవాలండి, ఐదు వందల యాభై రూపాయలు, ఆరు వందలు హోల్సేల్ రేటే ఉంటుంది. నేను మీకు ఇస్తున్న price three forty nine rupees మాత్రమే, జస్ట్ మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో ఈ అద్భుతమైన అవకాశాన్ని మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఇంకా చాలా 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 ఉన్నాయి వీటిల్లో. చూడండి, ఇది పోచంపల్లి డిజైన్, మీ అందరికీ తెలుసు. ఈ పోచంపల్లి డిజైన్ మనం మనం కూడా ఫస్ట్ సెట్ వైజ్ అమ్మాము. ఏం రేట్ ఏమో ఫోర్ ఎయిటీనో ఫోర్ ఫిఫ్టీనో అమ్మినట్టున్నాము ఐటమ్ వచ్చేసరికి. ఇందులో చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. నెక్స్ట్ దీంట్లో ఇంకా చాలా డిజైన్స్, చాలా మోడల్స్ ఉన్నాయి. దేనికి మీకు మిస్ప్రింట్ డ్యామేజ్ లాంటివి ఉండవండి. ఒకవేళ ఉంటే మాత్రం మీరు అడ్జస్ట్ చేసి అమ్ముకోవడమే. మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ రావు, హండ్రెడ్ పర్సెంట్ రావు. ఏదన్నా వస్తే మాత్రం నెక్స్ట్ డిజైన్. సో ఇది మీ అందరికీ తెలుసు కదా, ఈ ఐటమ్ పర్టికులర్గా ఏం మార్కెట్లో ఏం ధర ఉంటుంది మీ అందరికీ ఐడియా ఉంది. ఏడు వందల రూపాయలు కూడా అమ్మారు. సో చూడండి ఇలాంటి ఐటమ్స్ కూడా చాలా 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 స్పెషల్ ఐటమ్స్ సూపర్గా ఉంటాయి అన్నమాట. సో మొత్తం కూడా హెవీ జరీ వస్తుంది, ప్యూర్ జరీ వస్తుంది. సో ఇవన్నీ కూడా మనం ఇస్తున్న ప్రైస్ ఎంత అండి, just three forty nine rupees మాత్రమే, కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో మరి ఇలాంటి అద్భుతమైన అవకాశాన్ని మిస్ చేసుకుంటారా?
నా తెలిసి అయితే నేనైతే మీ పొజిషన్లో ఉంటే మిస్ చేసుకోను. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ ఇలాంటివన్నీ చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. చూడండి, మొత్తం కూడా చాలా డిజైన్స్ మొత్తం కూడా ఒకదాని మించి ఒకటి ఉన్నాయి. డిజైన్స్ అన్నీ కూడా చాలా స్పెషల్గా ఉన్నాయి ఐటమ్స్ అయితే ఇవన్నీ కూడా. సో జస్ట్ నేను ఇస్తున్న price three forty nine rupees మాత్రమే. సో ఈ అద్భుతమైన అవకాశాన్ని మాత్రం మిస్ చేసుకోవద్దు. పర్టికులర్గా ఈ రంజాన్ స్పెషల్ మాత్రం ఇది బీభత్సమైన ఆఫర్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ అద్భుతమైన ఐటమ్ చూద్దాము. సో నెక్స్ట్ ఇప్పుడు వరకు మీకు ఐడియా వచ్చి ఉంటుంది ఏం శారీస్ మీకు రాబోతున్నాయి అనేది. సో చూడండి, ఇవన్నీ కూడా నేను మీకు అందిస్తున్న price just three forty nine rupees మాత్రమే, కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో ఈ లక్కీ ఛాన్స్, ఈ లక్కీ ఆఫర్ని మాత్రం బిజినెస్ చేసేవాళ్ళు, వాళ్ళు చిన్న వాళ్ళు కావచ్చు, చిన్న బిజినెస్ కావచ్చు, పెద్ద బిజినెస్ కావచ్చు, బిజినెస్ చేసే వాళ్ళు మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇది లక్కీకే lucky offer, super lucky offer అండి. కేవలం ఇస్తున్నాం మనం త్రీ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. So just three forty nine rupees మాత్రమే. మినిమం ఒక బండిల్ అయితే తీసుకోవాలి. జస్ట్ నేను పెట్టిన ఆప్షన్ ఒక్క బండిల్ మాత్రమే. మీ చాయిస్, మీ ఇష్టం. రెండు కావాలా, ఐదు కావాలా, పది బండిల్స్ కావాలా తీసుకోండి. కానీ ఎన్ని తీసుకుంటే, ఎంత తీసుకుంటే అంత ఖచ్చితమైన లాభం అయితే మీకు వస్తుంది. ఇంత ముందు కన్నా మంచి మంచి లాభం అయితే ఖచ్చితంగా వస్తుంది. సో ఈ ఆఫర్ అయితే నేను మీకు అందిస్తున్నాను స్టాక్ ఉన్నంత వరకే. సో స్టాక్ అయితే ఇదే ఉందండి. సో నెక్స్ట్ ఇంకొక ఫైవ్ పార్సిల్స్ అయితే వస్తున్నాయి. సో ఎవరికైనా సరే స్టాక్ లేదు అనే దాకా మీరు లేట్ చేయొద్దు. సో ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఫాస్ట్ ఫాస్ట్గా మీరు అమ్మేసేయండి, మంచి లాభం ఖచ్చితంగా వస్తుంది. సో ఈ రోజు స్పెషల్ వీడియో ఇదండి. నెక్స్ట్ మాత్రం మీకు కంపల్సరీగా మంచి కాటన్ స్పెషల్ వీడియో స్టాక్ వచ్చేసి మంచి కాటన్ స్పెషల్ వీడియో అయితే మీకు అందజేస్తాను. సో నెక్స్ట్ మళ్ళీ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో, స్పెషల్ అప్డేట్తో మీ ముందుకైతే వస్తాను. అంతవరకు ఉంటాం మరి. Surat Bombay discount store, Guntur city market.